ఓం శ్రీ సాయిరాం. శ్రీ షిరిడి సాయిబాబా వారిని నమ్మి కొలిచే వారికి బాబా వారి అనుగ్రహ లీలలు ఎన్నో భక్తుల అనుభవానికి వచ్చి ఉంటాయి. దానితో సాయిబాబా వారి పట్ల మరింత నమ్మకం, విశ్వాసం కలుగుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా నాకు కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ నెల నుంచి ఇప్పటి వరకు బాబా వారి లీలలు ఎన్నో నిదర్శనలు చూపి నడయాడే దైవంగా బాబావారు నిరూపించారు. బాబావారి కృపతో నేను సాయి సంకీర్తనామాలిక నలభై ఐదు పాటలతో రచించి షిరిడి వెళ్ళినప్పుడు నందాదీపం ఎదురుగా ఉన్న దత్తాత్రేయ స్వామి గుడి సమీపంలో కూర్చొని పాటలు పాడి బాబావారికి సమర్పిస్తుండగా ఒక అనూహ్యమైన సంఘటన జరిగింది. అది ఈరోజు సాయి భక్తులతో పంచుకునే అవకాశం ఇచ్చినందుకు సద్గురు సాయినాథుని చరణములకు నమోవాకాలు అర్పిస్తున్నాను. ఇక ఆ సంఘటన విషయం ఏమిటంటే, మేలుకో సాయిరామ అనే పాటను పాడుతుండగా పాట చివరి చరణంలోని భక్తి బరువుతో తుళ్ళిన పువ్వై ముక్తి దోసిట వచ్చి వాలుమ అనే చరణం పాడుతుండగా ఎక్కడి నుండో సడన్గా ఒక వృద్ధురాలు బంతిపూల బుట్టతో వచ్చి నా చేతిలో ఒక బంతి పువ్వు పెట్టి వచ్చినంత వేగంగా వడివడిగా నడుస్తూ అదృశ్యమైపోయింది. నేను తేరుకొని పాదనమస్కారం చేసుకుందామని చుట్టూ వెదకినా ఆమె జాడలేదు. ఆ వృద్ధురాలి రూపంలో వచ్చి అనుగ్రహించిన బాబా వారికి అనేక నమస్సులు తెలియజేసుకున్నాను. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఈ సంఘటన జరిగిన సాయి ప్రసాదించిన ఆ బంతి పువ్వును ఇప్పటికీ నేను భద్రంగా దాచుకున్నాను. ఆ రోజు షిరిడిలో పాడిన ఆ పాటను ఇప్పుడు మీ ముందుకు తెస్తున్నాను. పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. మేలుకో సాయిరామ గీత రచన, గానం శ్రీమతి జలకనూరి అరుణకుమారి.
మేలుకో సాయిరామ మా పిలుపే వినుమా, మెల్లగా వచ్చి దీవించుమా, మా వేలుపు నీవే సుమా. మేలుకో సాయిరామ మా పిలుపే వినుమా, మెల్లగా వచ్చి దీవించుమా, మా వేలుపు నీవే సుమా. గాలిలో తేలి వచ్చి గుడిలో వాలు సాయి హనుమ, నీలి మేఘం పల్లకి ఎక్కి వాన జలై భువిన దిగుమ. గాలిలో తేలి వచ్చి గుడిలో వాలు సాయి హనుమ, నీలి మేఘం పల్లకి ఎక్కి వాన జలై భువిన దిగుమ. మేలుకో సాయి రామ మా పిలుపే వినుమా, మెల్లగా వచ్చి దీవించుమా, మా వేలుపు నీవే సుమా.
దీపకిరణ తారకవై ధూపం మెరుపుగా పరిమళించుమా, గోప బాలుని వలె వచ్చి ఉపాహారం మారగింపుమా. దీపకిరణ తారకవై ధూపం మెరుపుగా పరిమళించుమా, గోప బాలుని వలె వచ్చి ఉపాహారం మారగింపుమా. మేలుకో సాయి రామ మా పిలుపే వినుమా, మెల్లగా వచ్చి దీవించుమా మా వేలుపు నీవే సుమా. భక్తి బరువుతో తుళ్ళిన పువ్వై ముక్తి దోసిట వచ్చి వాలుమా, భుక్తి ప్రసాదముగా వచ్చి శక్తినిచ్చి వరములియుమా. భక్తి బరువుతో తుళ్ళిన పువ్వై ముక్తి దోసిట వచ్చి వాలుమా, భుక్తి ప్రసాదముగా వచ్చి శక్తినిచ్చి వరములియుమా. మేలుకో సాయి రామ మా పిలుపే వినుమా, మెల్లగా వచ్చి దీవించుమా మా వేలుపు నీవే సుమా.
ఓం శ్రీ సాయిరామ్.